మరి అందరికీ మరి యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరినీ మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మరి పదవీ విరమణ చేసుకుంటున్న ఏసై సార్ గురించి మనందరికీ తెలుసు. ఆయన 21 సంవత్సరములు ఇక్కడ సిమెంట్ నగర్లో జూనియర్ అసిస్టెంట్గా ఆయన ఎన్నో సేవలు మనకు అందించడం జరిగింది. మరి ఆ యొక్క పదవీ విరమణకు ఆత్మీయంగా ఆయన అందరినీ ఆహ్వానించారు. మీరందరూ కూడా వచ్చారు, మీ అందరికీ ధన్యవాదములు. మాటలు ఇక్కడ ఒక వేదిక పైన అలంకరించబడిన పెద్దలలో కొంతమంది ఏసై సార్ గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా మన అధ్యక్షులు శ్రీమతి ఎస్తేరమ్మ గారిని.
సారు 20 సంవత్సరాలు ఈ గ్రామంలో ఎంతగా ఉత్తమంగా మనకందరికి అనుకూలంగా మరి ఉద్యోగం చేసి ఈనాడు రిటర్న్ అవుతున్నాడు. కానీ ఆయన ఇలాగే ఉండాలా మరి మరి కోరుకుంటున్నాము. మరి ఇక్కడ వచ్చిన అందరికీ మీ యొక్క నమస్కారములు, శుభాకాంక్షలు.
సన్మానితమైనటువంటి ఏసై గారికి, మన డిఈ సార్ గారికి, ఈవాడి సార్ గారికి, ఇతర పెద్దలకు, ఆశాయ బంధుమిత్రులకు, మన పత్రికా విలేకరులకు అందరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ పదవి విరమణ చాలా అది రావడం చాలా చాలా సంతోషకరమే. ఎందుకంటే అన్ని రోజులు సర్వీస్ చేసి దాదాపు 20-30 ఏళ్ళు సర్వీస్ చేసి పెద్ద మనిషి. ఎందుకంటే గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు ఎక్కువ శాతం గ్రామ పంచాయతీకి అంటే పంచాయతీ బోర్డే వాళ్ళకు ఇంటికంటే ఎక్కువ పంచాయతీ బోర్డు చూసుకుంటా ఉంటారు వాళ్ళు. అంటే పాత వాళ్ళు, ఇప్పుడు కొత్త వాళ్ళు అంటే పాత వాళ్ళు అయితే మాత్రం ఎక్కువ శాతం పంచాయతీ ఆఫీసులో ఉంటారు వాళ్ళు. మాకంటే కొద్దిగా సీనియర్ ఆయన, మా మాత్రం ఆయన. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళు ఎప్పుడు ఐదు అవుతుందో ఇంటికి వెళ్ళిపోదామా, 10 తర్వాత వస్తామనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అటువంటి లేక తన 20-30 ఏళ్ళ సర్వీస్ కూడా అంటే ఇదే సిమెంట్ నగర్లో గతంలో బిల్లు కట్టరే పనిచేసి మళ్ళీ రెండోసారి వచ్చి మళ్ళీ మూడోసారి జూనియర్ అసిస్టెంట్ వచ్చారంటే అంటే ఆయన ఒక మంచితనం గురించి వాళ్ళు ఈ గ్రామ ప్రజలు కూడా అవమానించడం జరిగింది.
మా యొక్క నమస్కారాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను, సతీ సమేతంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఉద్యోగ విరమణ చేస్తున్న సారు గురించి నాకు రెండు మాటలు చెప్పే అదృష్టం వచ్చినందుకు నేను, ఈ భాగ్యం వచ్చినందుకు నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. సారు నాకు 5 సంవత్సరాలు, గత 6 సంవత్సరాలుగా తెలుసు. ఎందుకంటే మేము రీసెంట్గానే 2019లో జాయిన్ అయినప్పుడు మా స్టేషన్ మాకు సంబంధించి ఇక్కడ సారు ఉన్నాడు. ఆ టైంకి పంచాయత్ సెక్రటరీ ఆనందరావు సారు, ఇక్కడ సారు ఎస్ఐ సారు ఉన్నారు. మేము ఆయనతో ఫస్ట్లో ఆయన కూడా బాగా మంచిగా మమ్మల్ని సపోర్ట్ చేసేవాడు. మేము ఆయనలో వయసులో చిన్నవాడైనప్పటికీ ప్రతి ఒక్కరిని గౌరవప్రదంగా సారు, మేడం అని చెప్పేసి ఆయన పిలిచి అందరినీ ఈ విధంగా చూసేవాడు. మరి ముఖ్యంగా ఏదైనా వాస్తవాన్ని బాగా మాట్లాడతాడనమాట. ఎవరో ఏదైనా అనుకుంటారనే ఆ నేచర్ కాకుండా, సార్ ఇది వాస్తవం ఇలానే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇదే జరుగుతుంది సార్ అని చెప్పేసి ఈ విధంగా ఆయన వాస్తవికతకు దగ్గరగా ఉంటూ ఈ విధంగా మమ్మల్ని అనుక్షణం కూడా చాలాసార్లు ప్రోత్సహించాడు. అనేక సార్లు కూడా మాకు ఎంకరేజ్ చేశాడు అనమాట. ఏదైనా సర్వీస్.
మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సచివాలయం 1, 2 సిబ్బందికి, మరి గ్రామ ప్రజలకు, పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఏసై గురించి చెప్పాలంటే జీవో నంబర్ చెప్పాలి నేను. నుంచి పరిచయం మా ఇద్దరికి. నేను డోన్ గ్రామ పంచాయతీలో పనిచేసేటప్పుడు సార్ బిల్ కలెక్టర్గా ఉండేవాడు. చాలా విషయాల్లో గొడవ పడేవాళ్ళం ఎక్కువ. ఆయన కలెక్షన్ చేసుకొచ్చి కలెక్షన్ కట్టే విషయంలో 5 రూపాయలు తక్కువ ఉన్నా వదిలిపెట్టేవాడు కాదు. కానీ ఒకటే బాధ ఏంటిదంటే, ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఒక ప్రమోషన్ తీసుకున్నాడు. రెండో ప్రమోషన్ మరి డిసెంబర్లో ఒకరోజైనా సరే పంచాయత్ సెక్రటరీ ఉండాలని ఆశపడ్డాడు. కానీ మరి గవర్నమెంట్ ఆ జీవో ప్రకారం కొద్దిగా డిలే అయిపోయింది. ఏదైతేనేమి మా ఆశ గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మరి కొన్ని విషయాల్లో మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తి, దేనికి భయపడే వ్యక్తి కాదు. కాబట్టి మరి ఇంతవరకు ఎలాగైతే ఉన్నాడో భవిష్యత్తులో ఇంకా జరగబోయే దినాల్లో కానీ అలాగే ఉంటూ మాకు అన్ని విషయాల్లో మరి నాకు తెలియని డౌట్స్ ఏదన్నా కానీ మరి నేను ఫోన్ చేసి అడిగేవాడిని.
చేస్తున్నటువంటి ఆశాసాయి గారికి, విచ్చేసిన మీ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ పదవి విరమణ సందర్భంగా మరి ఆయన చేసినటువంటి సేవలు మా సిమెంట్ గ్రామానికి దాదాపుగా ఒక 12 సంవత్సరాలు బిల్ కలెక్టర్గా 2003 నుండి 94 నుంచి 2003 వరకు. అప్పుడు నేను కోఆపరేటివ్ స్టోర్లో అకౌంటెంట్గా పనిచేస్తుంటే ఆయన ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఆయన మరలా మన సిమెంట్ నగర్కే జూనియర్ అసిస్టెంట్గా రావడం, మరి ఈ 10 సంవత్సరాలు కూడా చేయడం, అత్యధికంగా మన సిమెంట్ నగర్లో దాదాపుగా 21, 22 సంవత్సరాలు మన సిమెంట్ నగర్కు ఆయన సేవ చేశారు. నిజంగా ఆ గ్రామాల్లో, ఒక గ్రామంలో మరి మంచిగా గ్రామం ఉండాలంటే ఆరోగ్యకరంగా అన్ని విషయాల్లో. ఆయన ఇంటి పేరు ఏం పేరు? ఏం నీళ్ళు? ఉప్పు నీళ్ళు కదమ్మా, మంచి నీళ్ళు. కాబట్టి మంచి నీళ్ళు అన్నట్టుగానే మంచిగా సేవ చేశారు ఆయన మా గ్రామానికి. నీళ్ళు అందించడంలోనూ, అంటే వాటర్ వర్క్ సంబంధించి డ్రైనేజీ, లైటింగ్ అన్నీ కూడా ఆయన అంటే టెర్రర్ వర్కర్స్కి, నిజమేనా? టెర్రర్ వర్కర్స్కి, శానిటేషన్ వర్కర్స్కి ఆయన ఉన్నారంటే భయపడతారు. అంటే ఆ విధంగా ఆఫీసర్స్ ఉంటే కానీ పని జరగదు. మీరు అనుకుంటున్నారు ఆయన ఏదో టెర్రర్, ఆయన ఆ కోపిస్ట్ అనుకుంటున్నారు. ఆ విధంగా ఉంటే కానీ పని జరగదు అనమాట. ఆ విధంగా పని చేయించేవారు, ఖచ్చితంగా పని చేసేవారు. అదే ఏదో చేయాలి, ఏ పని ఎట్లా చేయించాలి అనేది కూడా ఆయనకు తెలుసు అనమాట. కానీ ఆయన ఎక్స్పీరియన్స్తో కాబట్టి ఆయన ద్వారా నేను కూడా చాలా నేర్చుకున్నాను. కాబట్టి మరి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ పరిచయ ఈ సేవలో ఒకటి ఉంది నానుడు, ఏముంది? మానవ సేవయే మాధవ సేవ, వర్క్ is worship. అందరికి రాదు ఈ సేవ చేయడం. కాబట్టి మరి సంపూర్తిగా ఆయన మన గ్రామానికి అందించినటువంటి సేవలను బట్టి మేము మా గ్రామం తరపున, సిమెంట్ నగర్ గ్రామం తరపున అభినందిస్తున్నాను.
చెప్పినాడు.
ఉద్యోగము పంచాయతీ అని. ఈయనకు ఫస్ట్ పెళ్ళాం ఆడ ఉంటే సెకండ్ పెళ్ళాం ఈడ ఉంటుంది సిమెంట్ నగర్లో. ఏ ఆఫీసరు 7 గంటలకు రారు. నాకు తెలిసినంత వరకు, నాకు వయసు ఏదో నాకు అంతగా గుర్తుకు లేదు, నా వయసు ఉన్నంత వరకు నాకు తెలిసినంత వరకు ఏ ఆఫీసరు 10, 11 అవుతుంది. పంచాయతీ ఆఫీసులు కానీ, ఎండి ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎక్కడైనా కానీ ఈయన 7 గంటలకే ఉంటాడు. బుక్కులు చూసుకుంటూ ఉంటాడు. ఏమయ్యా వచ్చివయ్యా అంటే, ఏం సార్ ఏమి ఇవాళకి వచ్చినా అంటే, చూసుకోవాలి కదా నాకు పైన ఆఫీసర్లు ఉంటారు అని అంటాడు. కానీ వ్యక్తిగతంగా ఆ కొద్దిసేపటికి కోపపడినా మళ్ళీ ఏమొచ్చినావు అని అడుగుతాడు. అంటాడు వ్యక్తిని నేను ఇంతకుముందుకు బిల్ కలెక్టర్ ఉన్నప్పుడు కానీ, నేను అప్పుడు వార్డు నెంబర్నే, ఇది రెండోసారి వార్డు నెంబర్ని, అప్పుడు కానీ ఆయన పోతూ ఉంటే అయ్యా ఇన్నే ఉండు మేము కావాలని చూసుకుంటామన్నా. అప్పుడు సర్పంచ్ మద్దయ్యంలో వ్యక్తిగతంగా అరిచినా మళ్ళీ మమ్మల్ని దగ్గర తీసుకొని మాట్లాడి అన్నీ చెప్పేవాడు. ఇప్పుడు కొన్ని విషయాల్లో మేము ఆయన తగాద పడి ఉంటాం, కానీ ఎమ్మటే మాట్లాడుకుంటాం. ఇది మాది ఒక కుటుంబం ఉన్నట్ట. ఒక పంచాయతీ సిబ్బంది కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ ఒక కుటుంబం ఉన్నట్ట. కానీ సిమెంట్ నగర్లో మాత్రము ఏఎస్ఐ ఏ ఆఫీసర్ వచ్చినా కానీ బుక్కులు చెక్ చేసుకున్నా కానీ అది పర్ఫెక్ట్ ఉంటుంది. పురుషోత్తం దాసి ఆయన ఎవరు ఎనీ టైం ఆడిటర్లు వచ్చినా కానీ పొరపాటు లేకుండా చేసుకున్నాడు. కానీ నాకు పెద్దగా చదువు రాదు, చెప్పలేను, ఏమైనా తప్పులుంటే
ఏసై గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చిన ఫోటోగ్రాఫర్లకు, ప్రెస్ వాళ్ళకి, ఇక్కడ అందరూ సభకు వచ్చిన వారందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, నాది ఒకే ఊరు.
ఒకటే.
మేము ఒకే స్కూల్లో కూడా చదువుకున్నాము. అంటే ఎవరికి ఎక్కడ దొరకడు, ఏ పని చేసినా ఈ తామరాకు మీద నీటి బొట్టు అంటారు కదా, అట్లే మా ఫ్రెండ్షిప్లు కూడా మేము అంటే దేనికైనా ఎక్స్పైర్ ఉంటుంది, దేనికైనా కాలక్రమంలో కొన్ని ఎంతమంది ఫ్రెండ్స్ అయినా కొద్దిగా అభిప్రాయ భేదాలు వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి కదా. ఈయన మాత్రం ఎవరితో కొట్లాడినా అందరికీ మధ్యస్థంగానే ఉంటాడు. అంటే అంత నాకుగా బాగా చాలా చక్కగా పనిచేస్తాడు. సమయస్ఫూర్తి కూడా చాలా ఎక్కువ. బట్టి చూస్తూ ఉంటే మా మిత్రుడు చాలా బాగా పనిచేశాడని నేను గర్వపడుతున్నాను. ఇలాంటి మంచి మిత్రుడు ఉన్నందుకు. ఈ రిటైర్మెంటు తర్వాత కూడా మా మిత్రుడు యేసు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి బాగా చూడాలని, మిగతా ఇంతకుముందు ఈయన
చేసుకుంటాను.
ఈ కార్యక్రమము ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక జీవితంలో జరగకూడని ఒక కల, కానీ జరుగుతుంది. చాలామంది చాలా రకాలుగా బాధపడుతుంటారు. రిటైర్మెంట్, పదవి విరమణ అంటే చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ మా నాన్న నుంచి మాకు నేర్పించింది ఒకటే నేర్పించినారు. ఏంటంటే ఎంత కష్టం వచ్చినా కొట్లాడేది నేర్పించినాడు, కానీ ఎవరికి బెండు ఆడేది నేర్పించలేదు మా నాన్న. ఎంత సమస్య వచ్చినా పోట్లాడేదే ఆయన ఫిజికల్గా చేసేది మాకు యాక్టివిటీగా నేర్చుకున్నాం మేము అది. కనుక మా నాన్నగారి గురించి మేము చెప్పేది అదొకటి. ఏ సమస్య వచ్చినా, ఏ సమస్యన ఎక్కడ ఏ పరిస్థితులు వచ్చినా మనిషికి బెండ్ అయ్యే సమస్య అయితే ఆయన మాకు నేర్పించలేదు. ఇలాంటి గొప్ప తండ్రి మాకున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన.
మా నాన్న గురించి చెప్పాలంటే ఒకే మాటలో చెప్పాలి. లిటరల్లీ నా పెళ్లి రోజు కూడా, నా పెళ్ళి అక్కడ జరుగుతుంది, మా నాన్న ఇక్కడ జెండా వందనం అని జెండా ఎగరడానికి వచ్చాడు. అంటే ఉద్యోగం అంత నిబద్ధతతో ఒక క్రమశిక్షణతో చేసినారు. ఎక్కడైనా పోతే సుమంత్ కాదు ఏసై కొడుకు అనే గుర్తు మాకు తెచ్చిపెట్టినాడు ఆయన చేసిన పనిలో. కాబట్టి మేము చాలా గర్వపడుతున్నాం. ఇంకొక 3 ఏళ్ళు సర్వీస్ ఉంటే బాగుండేదేమో అని ఒక చిన్న బాధగా ఉంది. కానీ ఏదేమైనప్పటికీ ఈ రోజు రానే వచ్చింది కాబట్టి మా నాన్న రానున్న రోజులంతా ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎంపీడినటువంటి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను ఏసయ్యతో దాదాపు అంటే మా బంధము 28 సంవత్సరాల బంధం. అందరు కూడా డిపి హౌస్లో ఎవరైతే మా ఫ్రెండ్స్ ఉన్నారో అందరూ కూడా మాలలో ఒకటిగా మేము మరి కలుపుకోవడం జరిగింది. ఒకటైతే చెప్పగలను, ఏసయ్య మాట ఇచ్చిన అంటే మాట మీద నిలబడేటువంటి వ్యక్తి. ఆ విషయంలో నేను ఖచ్చితంగా చెప్పగలను. 2014 నుంచి 2019 వరకు ఇక్కడ చేశాను. Bethamcherla మండలంలో బుగ్గానిపల్లి చేసినాను. సిమెంట్ నగర్లో కూడా ఒక 2 సంవత్సరాలు ఇన్ఛార్జి ఈవోగా చేశాను. ఆ టైంలో కూడా చూసినాను, ఒక అధికారి వచ్చి రికార్డు చూడాలంటే అధికారిని ఇక్కడ పనిచేసే అధికారి తలెత్తుకునేలా చేస్తాడు కానీ తల దించుకునేలా ఎప్పుడు చేయలేదు. అది ఏసయ్య. నేను జిల్లాలో కూడా చెప్తాను, ఎవరైనా అడిగితే రికార్డు పరంగా కానీ మీరు నేర్చుకోవాలంటే ఒక సిమెంట్ నగర్కి వెళ్ళండి. చిన్న ప్రతి రికార్డు కూడా అప్ టు డేట్ ఉంటుంది. ఏ రోజు ఆ రోజు అప్ టు డేట్ ఉంటుంది అని నేను చెప్తాను.
ఆశయ సహోద్యోగులు, అతనితో పనిచేసిన పంచాయత్ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది అందరికీ, ఆయన బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు అందరికీ, ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్స్ మీడియా వారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజంగా ఇందాక శాంతయ్య చెప్పినట్టు డిసెంబర్ 31 ఉన్నప్పటికీ ఇంతమంది సమావేశంలో ఆయన కోసం ప్రేమతో వచ్చారు అంటే నిజంగా ఆయన సంపాదించుకున్న ప్రేమ అనురాగాలని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది.
బంధుమిత్రులైతేనేమి, సహోద్యోగులైతేనేమి, ప్రెస్ వారు అయితేనేమి, అందరూ ప్రేమతో ఇంత దాదాపు 1:30 2 అవుతుంది. రెండో విషయం నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే, సిమెంట్ నగర్ గ్రామ పంచాయతీ క్లీన్ అండ్ గ్రీన్కు మారుపేరు. ఆ క్రెడిట్ వచ్చిందంటే కేవలం ఆసయ్య గారు అని చెప్పేసి ఆ క్రెడిట్ ఆయనకే. ఎందుకంటే 21 సంవత్సరాలు ఇక్కడ పనిచేశారంటే గ్రామ పంచాయతీని ఒక అద్దంలాగా మనకు తీర్చిదిద్ది రాష్ట్ర స్థాయిలో కూడా అవార్డు సిమెంట్ నగర్ ఒకసారి వచ్చింది అనుకుంటా, నాకు తెలిసి వచ్చింది. ఆ అవార్డు రావడానికి కూడా కారణము ఎస్ఐ గారు. అంటే పంచాయత్ సెక్రటరీ గ్రామ పంచాయతీ కుడి భుజము అయితే ఏసయ్య ఎడమ భుజము. ఆ ఎడమ భుజంలోనే మనకు ఒక హార్ట్ అనేది ఉంటుంది. అలాంటి వ్యక్తి ఆసయ్య ఈరోజు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఆయనకు ఒక విధంగా సంతోషంగా ఉంటుంది, ఇంకో విధంగా దుఃఖంగా ఉంటుంది. ఇందాక వార్డ్ మెంబర్ గారు చెప్పారు, మొదటి భార్య ఆమె మేడం గారు అయితే రెండో భార్య గ్రామ పంచాయతీ. ఒక విధంగా ఎక్కువ సమయము మొదటి భార్యతో కేటాయించకున్నా కానీ పగలంతా దాదాపు 20 గంటలు ఇక్కడే కేటాయించింటారు. కుటుంబంతో బాగా గడపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయనకు చెప్పాను ఇందాక, సంతోషం ఒక రకంగా, బాధ ఒక రకంగా ఉంటుందనే విషయాన్ని. బాధ ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు ఈ యొక్క కుటుంబాన్ని, అంటే ఈ ఉద్యోగపరంగా దేవుడు కల్పించిన కుటుంబాన్ని విడిచిపోతున్నాను, మళ్ళీ రేపటి నుంచి ఈ కుటుంబంతో నేను ఉండాలనే బాధ ఆయనకు కలుగుతూ ఉంటుంది. ఆయన ఎప్పుడైనా కానీ పదవి విరమణ చేసినప్పటికీ ఎప్పుడైనా ఆయన ఆఫీస్లో ప్రశాంతంగా వచ్చి డిస్కస్ చేసినా ఎల్లవేళలా మీరు welcome sir, ఎప్పుడైనా రావచ్చు, <laughs> మాకు అటువంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు, అలా ఏది ఉండదు. ఇందాక సిమెంట్ నగర్ గ్రామ పంచాయతీలో ఆయన ఈరోజు 21 సంవత్సరాలు నిర్విరామంగా చేశారు. నిజంగా great sir, hats off sir, hats off. MPDO కార్యాలయానికి వచ్చినా కానీ ముందు ఉండి మాట్లాడకుండా పై అధికారి అనే ఆ యొక్క గౌరవము మనసులో పెట్టుకొని మా దగ్గరికి వస్తుంటారు. అదేవిధంగా ఏదైనా విషయం చెప్పాలని క్లుప్తంగా చెప్పడము, సార్ ఈరోజు ఆహ్వానం ఉంది. నిజంగా చెప్పాలంటే నేను లేటుగా వచ్చినందుకు నన్ను క్షమించండి. కలెక్టర్ గారి అపాయింట్మెంట్ ఉండింది.
1994లో బిల్ కలెక్టర్గా అపాయింట్ అయినారు. నేను 1996లో జూనియర్ అసిస్టెంట్గా అపాయింట్ అయ్యాను. మా ఇద్దరికి పరిచయం 1998 సంవత్సరంలో డివిజనల్ పంచాయత్ ఆఫీస్ కర్నూలులో ఉన్నప్పుడు పరిచయం ఏర్పడింది. ఆ రోజు ఫస్ట్ రోజు కలిసిన మేము మాట్లాడినప్పుడు ఏ బిహేవియర్ ఉండిందో ఈ రోజు వరకు కూడా అతని బిహేవియర్ అలాగనే ఉంది.
ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఆరోగ్యంతో రిటైర్డ్ అవుతున్నాడు అన్నందుకు మేము మనస్ఫూర్తిగా సంతోషిస్తూ ఆ దేవుడిని ఇలానే సంతోషంగా ఉండాలని, మరీ ముఖ్యంగా వాళ్ళ పిల్లలకు చెప్పేది ఏమంటే ఇప్పుడు ఆ ఆఫీస్లో ఆఫీస్ పరంగా కానీ ఇది పరంగా డ్యూటీ పరంగా కానీ అతని బాధ్యతలు అయిపోయినాయి. మీరంటూ ఒక స్టేజ్కి వచ్చి ఒక ఆయన పేరు నిలబెట్టినప్పుడే మిగతా శేష జీవితంలో కూడా అతను హ్యాపీగా ఉంటాడు అనుకుంటూ అది నిరమ సభ్యంలో వాళ్ళ కుమారులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు ఏసయ్య గారు మరియు వారి సతీమణి ఇద్దరు కూడా ఆయురారోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులతో శేష జీవితం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సన్మానించడం అంటే చాలా గొప్ప విషయమే. ఇక్కడ నేను కూడా పనిచేసే సంవత్సరాల కింద కూడా మా ఏసయ్యతో పనిచేసినాను. ఏదన్నా అడుగు ఖచ్చితంగా రాత్రి నేను ఒకసారి 10 గంటల
ఎక్స్పీరియన్స్, కానీ వారి కొడుకుతో సుమంత్తో చాలా ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటున్నాము. సో మొదటిగా ఏంటంటే పునాది అనేది కరెక్ట్గా ఉంటే దానికి వచ్చేటువంటి కొమ్మలు చాలా చక్కగా అభివృద్ధి చెందుతాయి. సో ఇక్కడ ఆశయ్య గారి యొక్క పునాది కరెక్ట్గా ఉన్నది కనుక వారి కుటుంబ సభ్యులు చాలా చక్కగా అభివృద్ధి చెందుతూ వచ్చినారు. ఆశయ్య గారు ఇక్కడ సచివాలయంలో తన యొక్క ఉద్యోగాన్ని చక్కగా ఎంత చక్కగా నిర్వర్తించగలిగినాడో, వారి పై అధికారులకు లోబడి ఎంత ఉద్యోగాన్ని నిర్వహించినాడో, వారి కుటుంబ సభ్యులైనటువంటి వారు కూడా సంఘంలో అనగా మా చర్చెస్లలో వారి అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా కనపడుతుంది.